నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడివేడిగా కొనసాగింది. పారువోలు సెగ్మెంట్కు చెందిన ఎంపీటీసీ పుల్లూరు శ్రీదేవిని విధుల నుంచి వైదొలిగినట్లు తెలియజేస్తూ ఆమెను సభ నుండి బయటకు పంపించి వేశారు మండల శాఖ అధికారులు. ఆ యొక్క విషయంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీటీసీ పుల్లూరు శ్రీదేవి సభ నందు అధికారుల తీరు నిలదీశారు. అనంతరం జరిగిన సంఘటనపై ఆమె ADN NEWSకు ఆవేదన వెళ్లబుచ్చారు. రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా తనను అవమానపరిచే విధంగా పోలీసుల చేత బయటకు పంపడం ఏమిటని ఆమె ప్రశ్నించారు. ఈ యొక్క విషయంపై జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని శ్రీదేవి తెలిపారు. తన గైహాజరు కొరకు వివరణ ఇచ్చిన కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తనపై కక్ష సాధించారని ఆమె అన్నారు. జరిగిన పరిణామాలపై జిల్లా అధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు పారువోలు ఎంపీటీసీ పుల్లూరు శ్రీదేవి.
పోతారు కదా.
చెప్తే వింటున్నారా? చెప్తే ఏమైనా వింటున్నారా?
అమ్మా చెప్పారు కదా, మీరు క్లారిటీ ఇచ్చారు కదా, రండి. ఇంకా
క్లారిటీ ఇచ్చాక కూడా ఇదేంటి?
ఆ క్లారిటీ మాకు ఇప్పుడు రాసి ఇచ్చేయమంటున్నాం కదా, ఇప్పుడు జరిగింది
ఆగండి మేడం, ఎందుకు అంతసేపు? మీరు చెప్పారా? ఓకేనా మేడం? రండి.
సార్. ఇప్పుడు రాసిస్తాము అని చెప్పాడు.
ఇప్పుడు నేను ఇప్పిస్తాను రండి అమ్మా.
మధ్యాహ్నం ఎందుకు రమ్మన్నారు సార్? 11 గంటలప్పుడు మీటింగ్కి ఎందుకు రమ్మని చెప్పారు?
అరే ఇష్యూ చేయబాకండి అమ్మా, ఇప్పుడు పెద్దదైపోయింది.
మమ్మల్ని హాజరు అవ్వమన్నారు కదా సార్, ఎంపీడీఓ గారే చెప్పారు సార్ మాకు.
చెప్పిన సమాచారం అమ్మా అది. అప్పుడు కనుక్కున్న తర్వాత నెక్స్ట్ మీటింగ్ నుంచి అలౌ చేయండి అని చెప్పారు కాబట్టి ఆ మాట
అప్పుడైనా మాకు ఇన్ఫర్మేషన్ ఫోన్ చేయాలా పర్లేదా మాకు?
ఇస్తారు మీకు.
చెప్పచ్చు. మమ్మల్ని ఇక్కడికి వచ్చి అవమానించి పంపించడం అవసరమా? మీరు చెప్పండి. ఎవరు మీకు తెలుసు కదా, మేము అడిగినప్పుడు ఆ రోజు చెప్పుకున్నారు. విషయం తెలియదు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు రమ్మంటేనే మేము వచ్చాము, మీరు రమ్మంటేనే మేము వచ్చాము.
అదైనా మాకు రిటర్న్గా రాసివ్వండి సార్. ఈ రోజు వివరణ ఇచ్చారు, ఈ రోజు మీటింగ్ అటెండ్ అయ్యారు, కానీ ఈరోజు ఇస్తారు.
మాకు అవమానం జరిగినప్పుడే ఇది అవమానం అంతే. ఈ రోజు ఇస్తారంటే ముందు ఇస్తాం, మాకు ముందు ఇవ్వాలి సార్,
ఈ రోజు ఇస్తే మేము బయలుదేరేస్తాం సార్.
మాకు ముందు ఇవ్వాలి సార్. మాకు ఇస్తున్నారంటే అవమానం జరిగిన తర్వాత కదా సార్, అవమానం జరిగినప్పుడే న్యాయం జరగాలి.
సార్ మాకు సమస్య ఉంది సార్, మాకు సమస్య ఉంది. ఎంపీడీ గారితో మాట్లాడుతూ సానుకూలంగా
అది
మాట్లాడుకోండి, హ్యాపీగా మాట్లాడుకోండి.
మేము అడిగిన
అన్నా తిరుపతి అన్న, మీకేమైనా సంబంధమా?
సంబంధం లేదు.
మీకేమైనా సంబంధమా?
మా ఎంపీటీసీ వచ్చాము, వచ్చాము.
మీకేమైనా సంబంధమా? మీకేమైనా సంబంధమా? మీదే సెగ్మెంట్?
అవును, మా ఎంపీటీసీ ఉన్నారు కదా సార్.
మీదే సెగ్మెంటా?
మా ఎంపీటీసీ వివరణ ఇవ్వండి, అటెండ్ వెళ్ళిపోతాం సార్.
కాదు, మీదే సెగ్మెంట్? ఏ సెగ్మెంట్ మీదే కదా?
మా సంసారం కూడా కాడైతే మేడం, మా ఎంపీటీసీ సమస్య ఉంది, మాట్లాడుతాం
పదండి పదండి. మీరు సభ్యులు కూడా కాదు, పదండి బయట పదండి. మీరు సర్పంచ్, మీరు కూర్చోండి పోయి.
మాకే సభ్యులు సభ్యురాలకి న్యాయం చేయండి సార్ మీరు.
మీరు బయట పోండి ఫస్ట్, మీరు బయట పోండి, బయట పోండి, మీరు ఏం మాట్లాడు, బయట పోండి. మీరేమైనా సభ్యులా? ఓ బయట పో, తమాషా పడుతున్నారు.
బయట ఎవరు భయపడతారు సార్?
మీటింగ్ జరుగుతుంది, ఓ బయట పో.
అందరూ. శ్రీదేవి, పుల్లూరు శ్రీదేవి, ఎంపీటీసీ పారుల్ సెగ్మెంటు. మాకు హాజరు దీనికి పత్రిక పంపించారు, ఆహ్వానం పంపించారు మీటింగ్కి రమ్మని చెప్పి.
తర్వాత నేను 2 సార్లు వెళ్ళలేదు. వెళ్ళలేదంటే మా అత్తకి బాగాలేదనేసి వెళ్ళకుండా పోయాం. బైపాస్ సర్జరీ జరిగింది. దానివల్ల 2 నెలలు వెళ్ళలేక వెళ్ళాను. మళ్ళీ ఈ నోటీస్ పంపించిన తర్వాత మళ్ళీ నోటీస్ పంపించారు, మీరు రాని కారణం వల్ల ఈ విధంగానే. మేము ఈ మరి ఎంపీడీఓకి పెట్టుకున్నాం. పెట్టుకొని ఈరోజు మార్నింగ్ 11 గంటలకు వెళ్తే కూడా సమావేశంకి హాజరవ్వమన్నాడు. హాజరవ్వమని 2:30 మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఈరోజు మీరు హాజరయ్యేదానికి లేదు, బయట వెళ్ళండి, కూర్చున్నాకే లేపి బయట పంపించారు, అవమానించాడు. అందుకు అడిగితే మాకు పైనుంచి ఆర్డర్ వచ్చాయి, ఈ మాదిరిగా జరిగింది అని చెప్పాడు. మీకు ఎన్ని గంటలకు వచ్చిందని నేను అడిగాను సార్, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి. 2:30కి మాకు 2:30కి చెప్పాడు సిఓ అన్నాడు. నేను 3:30కి వెళ్ళాను. 1 అవర్ ఉంది కదా, మీరు నాకు పర్మిషన్ నాకు ముందే చెప్పుంటే, నాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను అక్కడికి రాను కదా, నేను అక్కడికి వచ్చి నాకు అవమానించడం ఎందుకు, మీరు రమ్మంటేనే నేను వచ్చింది, రాలేదని ఇది పంపించారు కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత ఇలా అవమానించి పంపించారు ఎంపీటీసీలని. ఇంకేం దానికి చెప్పడానికి నేను మాట్లాడుతున్నా.
గతంలో 3 సమావేశాలు మీరు హాజరు కాలేదు అని చెప్పి నోటీసులు జారీ చేశారు, దాని మీద వివరణ ఇచ్చారా?
దానికి వివరించాను సార్, ఎంపీడీఓ గారికి కూడా చెప్పాము, మా అత్తమ్మకి బాగుంట ఈ మాదిరిగా ఆమెకు లేదు, తర్వాత నా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆ 2 నెలలు రాలేకపోయానని చెప్పేస్తే ఇచ్చాను.
నా అనారోగ్య కారణంగా.
వెళ్ళి సార్కి చెప్పాం, మాకు నోటీస్ పంపించారు ఈ విధంగా మీరు రాని వల్ల 2 నెలలు రాని దానికి మాకు నోటీస్ వచ్చిన తర్వాత నేను వెంటనే వెళ్ళి ఎంపీడీఓని కలిసి ఇచ్చినాను. ఇచ్చాక చెప్పాక ఈరోజు సమావేశంకి రావచ్చా అని కూడా అడిగితే రమ్మని చెప్పారు. మీరు వచ్చి హాజరవ్వండి అని చెప్పారు. 2:30కి మీటింగ్ ఉంది రండి అని చెప్పారు. నేను వెళ్ళింది 11కి వెళ్ళాను. చెప్పిన తర్వాత మేము 2:30కి వెళ్ళి కూర్చున్న తర్వాత లేపాడు ఎంపీడీఓ. లేపి మీరు ఈరోజు లేదు, మాకు సీఓ కాడి నుంచి వచ్చింది, మీరు ఈరోజు ఇచ్చారు కాబట్టి ఈసారి సమావేశంకి రావాలి అని చెప్పాడు. అందుకని నేను అడిగా, మాకు ముందు ఇన్ఫర్మేషన్ చెప్పాలి కదా, మీరు రమ్మంటేనే వచ్చాము, రాలేదని నోటీస్ పంపించారు కదా మాకు, మేము ఈరోజు వచ్చినప్పుడు మమ్మల్ని బయట పంపిస్తూ ఉన్నారు. దానికి కారణం అడిగితే సీఓ చెప్పాడమ్మా ఈసారి అన్నాడు. నేను టైం అడిగాను సార్, 2:30కి చెప్పాడు మాకు అన్నాడు. నేను 3:30కి వెళ్ళా. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, 2:30 నుంచి 1 అవర్ ఉంది, నాకు ఫోన్ చేస్తే నేను అక్కడికి రాను కదా, అక్కడికి వచ్చి అవమానించడం ఎందుకు, బయట పంపించడము అని చెప్పి నేను అడుగుతున్నాను సార్.
అవమానించడం అంటే ఎలా?
లేచి వెళ్ళమని ఇలా పోలీసు వాళ్ళని ఎప్పుడు రారు కదా, ఇప్పుడు అజెండా మీటింగ్ జరిగేటప్పుడు పోలీసులు ఎప్పుడు రాలేదు కదా, లేడీస్ పోలీసులు కూడా ఎందుకున్నారు ఆ సమయం అక్కడ ప్లాన్తో కాకపోతే ఇవంతా కలిపి చేశాడు ఎంపీడీఓను. మాకు ముందు ఇన్ఫర్మేషన్ చెప్పకూడదు అట్టేటప్పుడు ఆహ్వానించడం ఎందుకు సార్, మాకు హక్కు లేదు అక్కడికి రావడానికి. 2 సార్లు రాలేదని మీరే నోటీస్ పంపించారు, నాకు చెప్పాను హెల్త్ ఇష్యూస్ అని, మళ్ళీ ఇప్పుడు హాజరైనప్పుడు ఇలా చేశారు.
ఉద్దేశపూర్వకంగా అవమానించారంటున్నారు.
ఉద్దేశం
ఎంపీడీఓకి మీకు ఎటువంటి రాజకీయ కక్షలు కానీ
ఎంపీడీఓకి మాకేది లేదు కదా సార్, మాకేంటుంది రాజకీయాల కక్షలు కానీ ఏమీ లేవు సార్ మాకు.
మరి మీరు ఎందుకు ఆరోపిస్తున్నారు ఎంపీడీఓ ఉద్దేశం?
సార్ ఆరోపిస్తున్నామంటే ఈరోజు ఇప్పుడు నన్ను రమ్మని చెప్పారు, 11కి వెళ్ళినప్పుడు రమ్మని, 2:30కి మీటింగ్కి వెళ్ళినప్పుడు రాకూడదు ఈరోజు అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వాలా పర్లేదా గవర్నమెంటు? ఇప్పుడు ఎంపీడీఓ సారే నన్ను రమ్మన్నప్పుడు మనం చెప్పామని 2:30కి మీకు చెప్పానన్నాడు, సీఓ చెప్పారన్నారు. నేను 3:30కి వచ్చేప్పుడు నాకు 1 అవర్ ఉంది, మీకు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా, నేను అక్కడికి రాను కదా, ముందే చెప్తే మీరు రమ్మని పిలిస్తేనే కదా నేను వచ్చాను, మీరు మరి నాకు ఈ ఆహ్వానం పంపిస్తేనే కదా వచ్చాను.
రావద్దు అని చెప్పి ఆదేశాలు ఎవరైనా జారీ చేస్తున్నారా?
ఇప్పుడు ఎంపీడీ గారే నాకు చెప్పింది ఈరోజు రావద్దనేసి.
పై అధికారులు ఏమైనా ఆదేశాలు ఇచ్చారా?
సిఓ చెప్పారని చెప్పాడు.
నోటీస్ ఇచ్చారా మీకు సిఓ?
నోటీస్ అదే ఆ నోటీస్ మేము ఈరోజు ఎంపీడీ ఈరోజు పంపించాడు, సిఓ చెప్పినాడు కదా, ఆ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు సంతకం పెట్టి ఇవ్వమని కూర్చున్నాం సార్.
ఎంపీడీఓ నోటీస్ వచ్చింది.
మేము మమ్మల్ని బయట పంపించిన తర్వాత ఇప్పుడే ఇస్తాము అని చెప్పి కంప్యూటర్ చేసి అది ఇవ్వకనే ఇదే పర్మిషన్ ఇచ్చేద్దాం, ఇదే పేపర్ ఇచ్చారు మాకు. ఇదో సంతకం కూడా ఇది పెట్టేసి ఇదే కొట్టి మ్యాటరు మేము ఏది ముందు నాకు ఏది పంపించినారు అజెండా మీటింగ్కి అవే చెప్పి రాందే 2 నెలలు రాంది చేసి ఈసారి నెలకు రావచ్చు పెట్టుకున్న వల్ల అని చెప్పి ఇదే కొట్టారు సార్. ఓల్ ప్లాన్ వేసి కొట్టారే కానీ సీఓది ఎక్కడా లేదు చూడండి. మాకు ఆ మ్యాటర్ కావాలనేసి మేము అడిగాం. 2 అవర్స్ కూర్చోబెట్టారు మమ్మల్ని ఆ పేపర్కి. ఆ మీటింగ్లోకి రానియకుండా బయట పంపించి పోలీసు వాళ్ళ ద్వారా చేసిన దానికి కూడా సిగ్నేచర్ మాకు ఇవ్వాల. సీఓ చెప్పింది నిజమైతే పై అధికారులు మాకు ఇవ్వచ్చు కదా, మీకు ఎందుకు అంత ఇది, ఇప్పుడు మీ ప్లానే కదా అది. అది మేము ఎంపీడీఓ గారిని అడుగుతున్నాం సార్, మాకు ఇంకెవరిపైన ఉద్దేశం
మీరు సిఓని సంప్రదించారమ్మా ఫోన్ ద్వారా కానీ?
ఫోన్ మామూలు చేయలేదు సార్.
ఎందుకని?
ఇంక ఇప్పుడు జరిగింది ఇప్పుడు చెప్పాడు కాబట్టి మేము ఎదురుగానే వెళ్ళి కలుస్తాం సార్ సీఓని.